హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక మంచి క్లెన్జర్ చూపిస్తాను. ఈ క్లెన్జర్ అయితే 12 ఇయర్స్ నుంచి మన సెలూన్లో అనేది మనం రెగ్యులర్గా సేల్ చేస్తున్నాము. ఇది ఎంత బాగుంటుందో రిజల్ట్ చూపిస్తాను. ముందుగా వచ్చేసి మనము ఇంతకు ముందులాగే ఇదండి వాటరు లేదా ఫేస్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఓకే, ఇది కొంచెం నాది ఈ మధ్యకాలంలో ట్యాన్ అయిపోయింది కాబట్టి ఒక్కసారిగా నా స్కిన్ ఎంత బ్రైట్ అవుతుందో మీరే చూడండి. ఈ క్లెన్జర్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఓకేనా, ఈ ఫోన్లో కాబట్టి మీకు అలా ఉంది కానీ యాక్చువల్లీ బాగా స్కిన్ అనేది ట్యాన్ అయిపోయేసి డార్క్గా ఉంది. ఓకే, ఇలా కొంచెం తడుపుకోవాలి. ఇదండి, ఇది వచ్చేసి ఎవాన్ ట్రూ బ్రైట్నింగ్ క్లెన్జర్. ఇది చాలా చాలా బాగుంటుంది. తీసుకున్నా, కొంచెమే తీసుకున్నా. చూడండి, ఇది మనం ఇలాగ టచ్ చేసి వాటర్ టచ్ చేసుకొని చూడండి, ఇలా మసాజ్. మనం మార్నింగ్ అంతా ఎంత ఎండకెళ్ళి వచ్చినా సరే ఇది డైలీ వాడచ్చు. లాస్ట్ టైం ట్యాన్ ప్యాక్ చెప్పాను కదా, అది ట్యాన్ ప్యాక్. ఇది రెగ్యులర్ ఎక్కువ ట్యాన్ అయ్యే వాళ్ళ రిలేషన్స్ వచ్చినప్పుడు దీన్ని ఒక్కసారి కానీ యూజ్ చేశారంటే వాళ్ళు ఇంక వదలరు. ఇది ఎక్కడ కొంటారు అని చెప్పి కూడా అడిగి తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ మధ్యకాలంలో దీని గురించి మీకు ఎవరికి చెప్పలేదు, కానీ ఇది కొనేవాళ్ళు రెగ్యులర్ సేల్. ఇది చాలా చాలా బాగుంటుంది. ఏవాన్ కంపెనీ అనేది బ్రైట్నింగ్ క్లెన్జర్. ఇది దీనిలో టోనర్ వస్తుంది. ఈ టోనర్ గురించి కూడా ఎక్కువ మీకు చెప్తుంటాను. ఓకేనా, బాగా ఇలాగా మసాజ్ అనేది చేయాలి. అయిపోయింది, 2-3 మినిట్స్ అయిపోయింది. వెంటనే కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. ఎంత ట్యాన్ క్లియర్ అవుతుందో చూడండి. చూడండి ఎంత ట్యాన్ వచ్చింది, చాలా ట్యాన్ వచ్చింది కదా. ఇది ఉండే ట్యాన్ ఎంత వచ్చిందో చూడండి. ఈ ఫేస్ వాష్ అనేది చాలా చాలా బాగుంటుంది, ఎవాన్ కంపెనీ. మీకు ఎవరికైనా కావాలంటే మన సెలూన్లో దొరుకుతుంది. మీరు కానీ ఆర్డర్ చేసుకున్నారంటే నేను కొరియర్ కూడా చేస్తాను. నెక్స్ట్ మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టారంటే డూప్లికేట్ కూడా వస్తుంది, అసలు ఒరిజినల్ అయితే దొరకదు. డేట్లు అయిపోయినాయి అలాంటి ఎంత వస్తుంటుంది. ఓకేనా, చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఓవరాల్గా టిష్యూకి ఎంత మురికైందో చూడండి. ఇది మనము ఓన్లీ టిష్యూతోనే క్లీన్ ఏం చేసుకోబడలేదు. మామూలుగా మనం ఫేస్ వాష్ ఎలా చేసుకుంటామో అలాగ సోప్ రుద్దుకున్నట్టు రుద్దుకొని ఒక 5 నిమిషాల తర్వాత వాష్ చేసేయచ్చు. స్కిన్ ఇంత బాగా బ్రైట్ అయింది. ఎక్కువ ఆయిల్ స్కిన్ ఉంది అనుకునే వాళ్ళు లేదా ట్యాన్ అయ్యే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా క్లెన్జర్ ఇది డైలీ మార్నింగ్ ఈవినింగ్ వాడుకున్నారంటే కలర్ అనేది ఇంప్రూవ్ జరుగుతుంది. ఎంత వైట్ వచ్చిందో చూడండి, స్కిన్ అనేది కంప్లీట్ చేంజ్ అయిపోయింది. సూపర్ అంతేను, అంత బాగుంటుంది. మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు, మన నెంబర్ పెడతాను, ఓకేనా? Thank you, నమస్తే.